హలో హాయ్ హోమ్ లేడీస్, ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి మనం ఎప్పుడు స్ట్రీట్లో తింటానే ఉంటాము, అదేనండోయ్ వెజ్ మోమోస్. ఇప్పుడు ఎక్కువగా చాలామంది తింటూ ఉంటారు కానీ నేర్చుకోలేదు కదా. నేనైతే చాలా ఈజీగా చూపిస్తాను, మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. కాకపోతే ప్రాసెస్ అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది, ఓకేనా? సో చూడండి, ఫస్ట్ ఈ వెజ్ మోమోస్ కోసం కావాల్సింది మనకి పిండి. అంటే నేనైతే ఇక్కడ మైదా అయితే తీసుకున్నాను. చాలా మటుకైతే మోమోస్ చేయడానికి మైదానే బాగుంటుంది కాబట్టి మైదా తీసుకున్నాను, టేస్ట్ కూడా ఉంటుంది. కప్పు నిండా మైదా తీసుకుని అందులో ఉప్పు వేసుకోండి, అలాగే ఆయిల్ వేసేసుకోండి. దాని తర్వాత వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఎలా కలుపుకోవాలంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కాకపోతే మరీ ఎక్కువగా గట్టిగా కలుపుకోకూడదు, కాస్త సాఫ్ట్గా కలిపేసుకోండి. మనం అలా ఒత్తగానే మెత్తగా అయిపోవాలి, అలా ఉండాలండి పిండి. ఇప్పుడు ఇంకా దీన్ని మనం బట్టతోనైనా సరే ప్లేట్తో అయినా మూసేసి పక్కన పెట్టేద్దాం, ఓకేనా? ఇప్పుడు వెజ్ మోమోస్ కోసం కావాల్సింది పిండి అయితే కలిపేసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. వెజిటేబుల్స్లో దీన్ని ఎక్కువగా తీసుకునేది క్యారెట్ అండ్ ఇంకొకటి వచ్చేసి క్యాబేజ్ అండి. ఈ రెండు తప్పకుండా తీసుకోవాల్సిందే. ఇందులో క్యాబేజ్ వచ్చేసి సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా మీరు తురుముకోవాలంటే తురుముకోవచ్చు కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ వెజ్జీస్ అన్నీ మనం కాస్త లైట్గా ఫ్రై చేసుకుందామంటే దీంట్లో పచ్చి వాసన పోయేలాగా చేసుకుందాం, అంతే అండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్న తర్వాత అందులో కట్ చేసినటువంటి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని నెక్స్ట్ వెంటనే సన్నగా తురుముకున్నటువంటి క్యాబేజ్, అలాగే అందులోనే క్యారెట్ ఇవన్నీ వేసుకోండి. తర్వాత ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. సో మీ దగ్గర ఉన్నట్లయితే క్యాప్సికమ్ కూడా కొద్దిగా వేసేసుకోండి. సో ఇవన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. అంటే ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, ఓన్లీ దాంట్లో ఉన్నటువంటి పచ్చివాసన పోయి వాటర్ పోయేంత వరకు చేసుకుంటే చాలండి. కాస్త మనకి డ్రై చేసుకోవాలి అంతే, ఎక్కువ దీన్ని మరీ ఫ్రై చేయకూడదు, ఓకేనా? ఇప్పుడు ఇందులో లాస్ట్లో కాస్త ఉప్పు, అలాగే పెప్పర్, అదే నల్ల మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను. సో ఇదొక్కటి వేస్తే చాలు, మనకి అందులో స్పైసీనెస్ అనేది బాగా మంచిగా వస్తుంది. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ దీన్ని ఆఫ్ చేసేయడమే అండి. దీంట్లో ఎక్కువగా స్పైసెస్ అయితే వేయడం లేదు. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసాను. ఇప్పుడు వచ్చేసి మిరియాల పౌడర్ వేసాను కదా, అంతే అండి. దీనికి ఎక్కువగా వేయరు. మోమోస్లో ఎక్కువగా వెజ్ మోమోస్లో ఈ రెండు ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి పక్కకు వచ్చేద్దాం, ఇది ఆఫ్ చేసేద్దాం, అయిపోయింది. ఇంకా పక్కకు వచ్చి చూస్తే పిండి అయితే బాగా మనకి సాఫ్ట్గా అయితే అయిపోయింది, బాగా నానింది. సో చూసారా, ఈ విధంగా ఉన్నటువంటి పిండి తీసేసుకొని ఇప్పుడు మనం అందరికీ తెలిసిందే కదా అండి, పూరీలు చేసుకుంటా ఉంటాం కదా బాల్స్. ఆ పూరీలు బాల్స్ అయితే ఈ విధంగా చేసేసుకొని మనం పూరీలకి ఎలా ఒత్తుకుంటామో చిన్న సైజులో చేసుకోవాలి, మరీ ఎక్కువగా పెద్దగా కాకుండా.
మనం పూరీలకి ఎలా ఒత్తుకుంటాం, చిన్న పూరీలు అలా ఒత్తేసుకోవాలి. సో చూస్తున్నారా, ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఇందాక వెజ్ అనేది మనం కుక్ చేసుకున్నాం కదా, ఆ మొత్తం ఇందులో పెట్టేసి రౌండ్గా మడత పెట్టేయడమేనండి. ఎక్కువగా అయితే ఉండదు. సో చూసారా, ఈ విధంగా నేనైతే కొన్ని కజ్జికాయల మాదిరిగా చేశానండి. మా అబ్బాయి అయితే ఈ విధంగా కూడా అడిగాడు. సో నేనైతే ఈ విధంగా కజ్జికాయల షేప్ మనందరికీ తెలిసిందే కదా, ఆ టైప్లో వేసుకోవాలి. దాని తర్వాత ఇది వచ్చేసి రౌండ్గా చేసి ఇందులో మనం అనేది ఆ ఫ్రై అనేది పెట్టేసి దీన్ని ఈ విధంగా రౌండ్గా చుట్టేసి ఎక్స్ట్రా ఏమన్నా మీకు పైన పిండి ఉన్నట్లయితే తీసేసేయండి. సో ఇంతే అండి. ఇప్పుడైతే ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇలా మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చండి. ఇక కాకపోతే దీన్ని మనం డైరెక్ట్గా అయితే మనం డీప్ ఫ్రై చేయకూడదు. సో ఇది మెయిన్ అండి. ఇది మనం ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం కాస్త ఆవిరి పట్టించాలి. అంటే మీ దగ్గర అనేది ఈ విధంగా ఇడ్లీ పాత్ర ఉన్నట్లయితే ఈ విధంగా పెట్టేసి ఈ మోమోస్ అన్ని బాగా ఆవిరి పట్టించండి. సో మనకు అందులో ఉన్నటువంటి పచ్చి వాసన పోతే చాలండి. మనం ఇడ్లీకి ఎలా పెడతామో ఒక 10-15 మినిట్స్ అలా మనం మీడియంలో పెట్టేసేయండి. సో తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్ చూసారా, నేను చాలా ఈజీగా చూపిస్తున్నాను కదా. ఈ విధంగా ఇడ్లీ పాత్ర ఉన్నట్లయితే కూడా మనము మోమోస్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. సో చూసారా అన్నీ ఎంత బాగా కుక్ అయ్యాయో, చాలా చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, కలర్ఫుల్గా. మనం అలాగే మోమోస్ తినేసేయచ్చు అండి. ఈ విధంగా కూడా తినచ్చు. కాకపోతే చాలామంది వచ్చేసి ఎక్కువగా మోమోస్ డీప్ ఫ్రై చేసిందే తినడానికి ఇష్టపడతా ఉంటారు కదా. సో అందుకే నేనైతే రెండు టైప్లో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకటి వచ్చేసి ఆవిరి పడితే ఎలా ఉంటుందో అదైతే చూపించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి. రెండు టైప్లో అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత దాన్ని బాగా మీడియంలో పెట్టేసి మంట వన్ బై వన్ అనేవి మోమోస్ అన్నీ వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు ఎవరెవరికి ఈ విధంగా డీప్ ఫ్రై చేయడం ఇష్టమా, లేకపోతే అలాగే మీరు ఆవిరి పట్టి తినడం ఇష్టమా అనేది నాకైతే కమెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా మొత్తం అన్నీ మనం నిదానంగా తిప్పేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ అంటారా, దీనికోసం కావాల్సినటువంటి మోమోస్ చట్నీ అండి. ఈ మోమోస్ చట్నీ అనేది నా షార్ట్ వీడియోలో పెట్టాను, తప్పకుండా చూడండి మీరు. సో అందుకే నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఎలా కుదిరిందో కామెంట్ అయితే పెట్టండి. చాలా ఈజీగా ఉందండి. చాలామంది అయితే ఎక్కువగా కష్టం అనుకుంటారు, కానీ మనం స్ట్రీట్లో చూస్తూ ఉంటే అరే మనం ఇది చేసుకోగలమా అనుకుంటారు, కానీ ఏం ప్రాబ్లం లేదని, ఎక్కువ కష్టమే లేదు. ఇప్పుడు ఈ వెజ్ ప్లేస్లో మనం కావాలంటే నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు. అదేనండి, చికెన్ మోమోస్ కూడా చేసుకోవచ్చు. చికెన్ బాయిల్ చేసేసి మసాలాలన్నీ వేసేసి ఇదే విధంగా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను చెప్పాను కదా, దీనికోసం కావాల్సింది మోమోస్ చట్నీ కూడా నేను ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా చేశానండి చట్నీ కూడా. మీరందరూ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చేసే విధంగా అయితే నేను చూపించాను. సో తప్పకుండా మీరు ఈ ప్రాసెస్ అనేది, ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారనే అనుకుంటున్నాను. చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అంతేకాకుండా మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా టేస్టీగా సూపర్గా ఉందండి. నేను అలా తుంచి తిన్నానా, చాలా టేస్టీగా ఉంది. దీంట్లో వెజ్ కూడా బాగా కుక్ అయిపోయింది. సో తప్పకుండా అయితే మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మోమోస్ విత్ మోమోస్ చట్నీ అండి. రెండు టైప్లలో నేనైతే కజ్జికాయల టైప్లో కూడా చూపించాను. చాలా బాగున్నాయి కదా, చూస్తానే మనకి కలర్ఫుల్గా ఎమ్మీగా ఉన్నాయి. మనం బయటనే కాదండి, మనం హెల్తీగా ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. సో చూసారా, నేను అలా తీసి చూడగానే వేడి వేడి పొగలుగా చాలా పైనుంచి చాలా క్రిస్పీగా, లోపల నుంచి అయితే చాలా సాఫ్ట్గా ఉందండి వెజ్ అయితే. సో తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. సో చూసారా, నేనైతే ఇప్పుడు ఈ మోమోస్ చట్నీలో ముంచేసి అలా తిన్నానా, అలా కరిగిపోయిందండి నోట్లో, అంత బాగుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారో లేదో మీరు కూడా ట్రై చేయండి. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఓకేనా? Thank you for watching. Bye.